ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను PalaparthiGurunathSharma. నేను జ్యోతి సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉన్నాయి, వారి యొక్క ఫలితాలంతా కూడా గోచారరీత్యా మానవులకంతా కూడా ఈ యొక్క మాసాది ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే జూలై మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు మరియు ఇక్కడ బృహస్పతి అంతా కూడా వీక్షణ అనేది ఈ యొక్క ధనుసు రాశి మీద పడడం వాళ్ళకంతా కూడా ప్రధానంగా విశేషమైన దృష్టి అనేది ఉంటుంది. శనీశ్వరుడికి త్రిపాద దృష్టి మరియు సప్తమ స్థాన దృష్టి, దశమ దృష్టి అనేది ఉంటుందన్నమాట. శనీశ్వరుడు అంతా కూడా విశ్వసన సంవత్సరంలో ఈ యొక్క మీనరాశిలో అంతా కూడా సంచారం చేయడం మరియు ఇక్కడ బృహస్పతి అంతా కూడా ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క విశ్వసన సంవత్సరంలో జూలై మాసం ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా సమసప్తక దృష్టి ప్రధానంగా సప్తమ స్థానం మీద పడడం, ప్రధానంగా సప్తమ స్థానం నుంచి మళ్ళీ దశమ స్థానం మీద ధనుసు రాశి మీద పడడం మరియు ఈ యొక్క సప్తమ దృష్టి అంతా కూడా బృహస్పతి దృష్టి అంతా కూడా ధనుసు మీద పడడం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క వివిధ దృష్టి కోణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. వీళ్ళ యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి, ఈ యొక్క శనీశ్వరుడి యొక్క స్థితిగతి కలియికంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా భావ ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, శని శనీశ్వర దోష నివారణార్థం ప్రధానంగా శనీశ్వర అంటే ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు ఈ యొక్క ఛాయా మార్తాండ సంభూతుడు, సూర్యపుత్రుడైన శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడుగా ఉంటారు. ప్రధానంగా ఇక్కడ ఆయుకారకుడిగా ప్రధానంగా చూసుకుంటే కర్మఫలదాతగా ఉంటారు. కావున శనీశ్వరుడు అంతా కూడా మనం చేసుకున్న పుణ్యము పాపం కర్మలంతా కూడా అనుభవించే విధంగా, పాప క్షయాన్ని కలిగే విధంగా, పాపాన్ని నివారణ చేసే విధంగా, పాప కర్మలంతా కూడా నివారణ చేసే విధంగా ప్రతినిత్యం కూడా ఎవరైతే భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారో వాళ్ళకంతా కూడా శనీశ్వర దోష నివారణ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా శని శని శనిశ్చరాయ నమో నమః. ప్రధానంగా ఏంటంటే మెల్లగా నడిచేవాడు అని చెప్పేసి, మందగమనుడు అని చెప్పేసి, మెల్లగా నడిచేవాడు అని చెప్పేసి అర్థం వస్తుంది. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా ప్రతినిత్యం కూడా ఎవరైతే కర్మ అనుష్ఠానాలు చేస్తూ ఉంటారో, పుణ్యకర్మల్ని దానాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారో, భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారు, ప్రతినిత్యం కూడా ప్రదక్షిణ కార్యక్రమాలు చేసుకోవడం కానీ ఎక్కువగా నడిచే వాళ్ళనంతా కూడా శ్రామకులనంతా కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా ఉంటాడు. శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడు, రాజయోగ కారకుడిగా చెప్పడం జరుగుతుంది. విపరీత రాజయోగ కారకుడుగా, అష్టైశ్వర్య ప్రదాతగా చెప్పడం జరుగుతుంది. సర్వశాస్త్ర విశారదుడిగా చెప్పడం జరుగుతుంది. సర్వశాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది. సకల వేద వేదాంగాల జ్ఞానిగా చెప్పడం జరుగుతుంది. సకల దేవతలకంతా కూడా సర్వ గ్రహదోష నివారణ జరిగే విధంగా శనీశ్వరుడు యొక్క దశ కానీ శనీశ్వరు యొక్క అంశం అంతా కూడా యోగరకంగా ఉంటుంది. సర్వ శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది. శనీశ్వరుడు యొక్క వీక్షణ అనేది ఏ రకంగా ఉంటుంది వివిధ రాశుల వాళ్ళకి, ప్రధానంగా బృహస్పతి యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఏ రాశి వాళ్ళకు ఉన్నాయి, అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం, హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, ఎటువంటి శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శుభ శుభాలు కలుగుతాయో తెలుసుకుందాం.
ప్రధానంగా చూసుకుంటే కాలభైరవ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన కానీ, మేధా దక్షిణమూర్తి ఆరాధన కానీ, శివాభిషేకం కానీ చేసుకోవడం వల్ల బృహస్పతి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన గురుకటాక్షం లభిస్తుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా పాండిత్యానికి మరియు వేదశాస్త్రానికి, ఈ యొక్క సంగీతానికి కానీ, కళాత్మకమైన జీవితానికి కానీ కారకుడు అవుతాడు. ప్రధానంగా సంతాన కారకుడు అవుతాడు. కావున వంశాభివృద్ధి కారణం అవుతాడు. అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా చెప్పడం జరుగుతుంది. ధన ధాన్యాది సమృద్ధి కావాలన్నా, స్వగృహం కావాలన్నా, గృహయోగం కావాలన్నా, వివాహాది శుభకార్యాలు కావాలన్నా, వంశాభివృద్ధి కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాలి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాల్సి ఉంటుందన్నమాట. ఇటువంటి కారకత్వాలంతా కూడా ఈ గ్రహాలకు ఉంటాయి. విశేషంగా ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా జూలై మాస ఫలితాల్లో మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. కన్యారాశి జాతకులకి జూలై మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వరుడు వీక్షణ మరియు బృహస్పతి వీక్షణ వల్ల ఎటువంటి ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ప్రధానంగా గురుకటాక్షం కోసం దత్తాత్రేయ స్వామివారి ఆరాధన, మీరంతా కూడా దత్తాత్రేయ స్వామివారికి ప్రీతికరంగా దత్తాత్రేయ గురుచరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వరుడు యొక్క వీక్షణ, సప్తమ వీక్షణ అంతా కూడా కన్యారాశి మీద పడతా ఉంది. ప్రధానంగా సమసప్తక వీక్షణ అంతా కూడా ఉండడం వల్ల శ్రమతో కూడిన సంపాదన, ఇంట్లో చికాకులు కానీ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క శ్రమ అధికంగా ఉంటుంది. సంపాదన కూడా సమయానికి అందుతుంది, కానీ ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతుంటాయి. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే రాహు అంతా కూడా సంచారం కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. కావున రాహు దోషకారిగా ఉన్నారు. రాహుకి ప్రీతికరంగా మీరంతా కూడా జప హోమ శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం, రాహుకి ప్రధానంగా శనీశ్వరుడికి ప్రధానంగా చూసుకుంటే బృహస్పతికి అంతా కూడా జప హోమ శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం, దానాలు కూడా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఈ యొక్క నల్ల నువ్వులు దానం చేసుకోవడం, బ్రాహ్మణత్వం మీద దక్షిణపూర్వకంగా వస్త్రసహితంగా ఫలసహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల శ్రేయదాయకంగా ఉంటుంది. మమ జాతకరీత్యా గోచారీత్యా సప్తమ స్థాన స్థిత శనీశ్వర గృహ దోష నివారణ సిద్ధ్యర్థం అనేది అపమచ్చు దోష నివారణార్థమనే సంకల్పంతో బ్రాహ్మణత్వం కంతా కూడా దక్షిణపూర్వకంగా నల్లనవుల్ని మరియు వస్త్రానంతా కూడా దానం చేసుకోవడం వల్ల, శనివారం శనిహోరలో దానం చేసుకోవడం వల్ల సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారస్తులు కూడా మంచి శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క వ్యవసాయదారులు కూడా మంచి సమయానికంతా కూడా పంట అంతా కూడా అంటుతుంది. ప్రధానంగా మీకంతా కూడా పాడి పంట అంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి వరుణదేవుడు అనుగ్రహం వల్ల మీకంతా కూడా సమయానికి ధనాన్ని ఆర్జించడానికి ఆస్కారం ఉంటుంది. కావున బీద వాళ్ళకే అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి. ఎవరైతే ఈ పరిష్కారాన్ని ఆచరించుకుంటారో అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేము చెప్పేవన్నీ కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ వరకు గోచార చక్రవశాత్తు అంతా కూడా చెప్తున్నాం. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున అందరూ కూడా పరిష్కారాన్ని ఆచరించండి. జాతకంలో ఉండే గ్రహాలకి దోషాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల శ్రేయదాయకంగా ఉంటుంది. వ్యాపారస్తులు, IT రంగంలో వాళ్ళకు కూడా మంచి ఆఫర్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగుల్లో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. నూతన ఉద్యోగుల కోసం ప్రయత్నాలు చేసుకోవచ్చు.
మంచి లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వీరంతా కూడా విష్ణు సహస్రనామ పఠనాన్ని ఆచరించాలి, సకల శ్రేయదాయకంగా ఉంటుంది. లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమంలో కానీ, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ పాల్గొనడం వల్ల శ్రేయదాయకంగా ఉంటుంది. కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అష్టమి తిథుల్లో కానీ, నవమి తిథుల్లో కానీ, అమావాస్య వేళలో కానీ, పౌర్ణమి వేళలో కానీ ఈ యొక్క కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అఖండమైన ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది. గృహయోగము, భూసంపద అంతా కూడా వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. నరఘోష, నరపీడ, నరశాపం నుంచి, నరదృష్టి నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. తద్వారా మహాలక్ష్మి ధన కటాక్షం అంతా కూడా లభించడానికి, మహాలక్ష్మి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అఖండమైన లక్ష్మీ కటాక్షం కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. శ్రీమాత్రే నమః.